సేవ్ ఆర్డిటి సేవ్ అనంతపురం పేరుతో గత వారం రోజులుగా జరుగుతున్న పాదయాత్ర ఈ రోజుతో వంద కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా అడుగడుగున ప్రజలు నీరాజనం పలికారు. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం ఎనుములదొడ్డి రుద్రంపల్లి మీదుగా కొనసాగుతున్న పాదయాత్రకు ప్రజలు ప్రత్యేక మద్దతు తెలిపారు. రాయలసీమ జిల్లాలోని అనంతపురం జిల్లా కరువు కాటకాలతో అల్లాడుతుంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆర్డిటి సంస్థల యొక్క స్వచ్ఛంద సంస్థ kalyanadurgam నియోజకవర్గం బెల్లుగుప్పు మండలం గొంచితాండా నుంచి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడానికి కీర్తిశేషులు అన్నే పెర్రర్ గారు ఆర్డిటి సంస్థను ప్రారంభించారు. ఈ యొక్క ఆర్డిటి సేవలను గత యాభై ఐదు సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాలకు, పార్టీలకు, రాజకీయాలకు, కులాలకు, మతాలకు ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఆర్డిటి సంస్థ యొక్క సేవలను వినియోగించుకోవడం జరిగింది. అందులో భాగంగా kalyanadurgam assembly నియోజకవర్గం గొంచితాండా నుంచి ప్రారంభమై ఈరోజు kundurpi మండలం ఎనుములదొడ్డి పంచాయతీ గురువేపల్లి, రుద్రంపల్లి మీదుగా సాగుతూ కంబదూరు మండలం తిమ్మాపురం గ్రామం మీదుగా సాగుతున్న సేవ్ ఆర్డిటి సేవ్ అనంత పరిరక్షణ పాదయాత్రకు kalyanadurgam నియోజకవర్గం ysrcp సమన్వయకర్త మాజీ పార్లమెంటు సభ్యులు తలారి రంగయ్య గారికి అడుగడుగున ప్రజలు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు నీరాజనాలు పడుతూ ముందుకు సాగారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలనలోని ప్రజా వ్యతిరేక విధానాలను, ఆర్డిటి యొక్క సేవలను వివరిస్తూ కూటమి ప్రభుత్వంపై వారి యొక్క పాలనా విధానాన్ని ఎండగట్టారు. సమస్యలు తీర్చాలంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి భరోసా ఇచ్చారు. ఆటుపోట్లన్నింటినీ దాటుకుంటూ రాబోయే మార్పునకు సంకేతమిచ్చారు. ఈ కార్యక్రమంలో తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే శ్రీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు మరియు వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ తిప్పేస్వామి, కంబదూరు జెడ్పీటీసీ గుద్దెల్ల నాగరాజు, kalyanadurgam మండల కన్వీనర్ గోళ్ల సూరి, ఎంపీపీ కమలా నాగరాజు, వెన్నపూస రవీంద్రారెడ్డి, మండల కన్వీనర్ హనుమంతరాయుడు, మండల ఉపాధ్యక్షులు భీమప్ప, సర్పంచులు హసీనాబీ, అతావుల్లా, వరలక్ష్మి, వెంకటేశులు, గంగాధర్, జగన్, మహదేవమ్మ తనయుడు విజయ్ కుమార్, ఏఆర్ వన్నూర్ రెడ్డి, తాలూకా విభాగం అధ్యక్షులు శ్రీనివాసులు, మరిస్వామి, బాబు, తిప్పేస్వామి, నాగలక్ష్మి, మాజీ రాష్ట్ర డైరెక్టర్ పాలక్షి, కేపీ గోపాల్, kundurpi ysrcp మాజీ మండల కన్వీనర్ సత్యనారాయణ శాస్త్రి, మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ లింగప్ప, లింగారెడ్డి, నరసింహులు, ఆనందు, బొమ్మలింగ, తిప్పారెడ్డి, సురేష్ మరియు kalyanadurgam నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన ysrcp మండల కన్వీనర్లు, ఉపాధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, వివిధ అనుబంధ సంఘాలు, ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ప్రారంభమైంది. ఎక్కువ శాతం కూడా రాయదుర్గము, kalyanadurgము ఇక్కడ బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి ఆయన కూడా ఇక్కడ నుండి ఎంచుకొని ఇక్కడ నుండి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రజల్లో కూడా రాజకీయ పార్టీల కన్నా rdt సంస్థపైనే ఎక్కువ మొక్కు చూపుతాను. ఇవన్నీ గమనించి రంగయ్యన్న గారు ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడతారు, ఈ సంస్థ కన్నా మూసివేస్తే అవన్నీ జరగకూడదు అనే దానితో ఈయన ఒక అడుగు ముందుకేసి నడవడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఆలోచన రావడం కానీ, ఈ ఆలోచన తీసుకువచ్చి ప్రజల్లోకి వెళ్ళి ఇక్కడ ఉండేటువంటి బాగోగులు చూడడానికి ఈయన చాలా కృషి చేస్తున్నారు. అంతేకాదు, గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా తేడా ఉంది. ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పిన హామీలు కానీ ఏదే కానీ ఇంతవరకు కూడా నెరవేర్చిన పరిస్థితి కాదు. ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. చాలామంది పిల్లలు చదివలేని పరిస్థితికి వచ్చినారు. ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అమ్మఒడి కానీ ఏది లేదు. వాళ్ళు ప్రతి మీటింగ్లో ఎప్పుడోసారి చెప్తారు, ఈ నెలలో ఇస్తాన్నాం జూలైలో అంటారు, కానీ ఇంతవరకు ఏంది దానిపైన డేటా కూడా తీసుకోలేదేమో అనేది నా అభిప్రాయం. ఇప్పుడు వరకు డేటా కూడా లేని స్కూళ్ళకు వాళ్ళ పిల్లలకు ఎంతవరకు అమ్మఒడి కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వస్తుందో నాకు తెలియడం లేదు. ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై ఈ పాదయాత్రలో రంగయ్యన్నతో పాటు ప్రతి ఒక్కరూ నడవాలని కోరుకుంటూ సెలవు.